హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. ఇప్పుడు ఒక మంచి టాపిక్తో వస్తున్నాం మీ ముందుకి. ఇప్పుడు పిల్లలు, చాలామంది పిల్లలు ప్రార్థనా పరులే కాదని నేను అన్నాను. ప్రార్థనా పరులైనా కానీ ఎట్లా మారిపోయారంటే సెల్ ఫోన్ లేనిదే ఉండలేరు పెళ్ళి కాని పిల్లలు. పెళ్ళి అయినా కూడా సెల్ ఫోన్లు మెయింటైన్ చేస్తారు ఇక. ఎందుకంటే పెళ్ళి కానప్పుడు అలవాటైన పిల్లలు పెళ్ళి అయినాక ఎందుకు విడిచిపెడతారు? మా ఆయన ఆడ కూర్చున్నాడో, ఎక్కడ తిన్నాడో తినలేదో అని అడగటానికైనా కావాలి, అది తప్పులేదు. కానీ వన్ ఇయర్ టూ ఇయర్స్ అవ్వంగానే కలతలు వచ్చేస్తున్నాయి, ఇలాగ షీట్ల దాకా వెళ్ళిపోతున్నారు. అసలుకి మంచి అల్లుడు దొరకలేదని వాళ్ళు అంటాం, మంచి కోడలు దొరకలేదని వాళ్ళు అంటాం. వీళ్ళిద్దరిని అనుగుణంగా చూసుకోవాల్సింది ఎవరు? భర్త. భర్త చెప్పిన మాట భార్య అంటే సంసారం సాఫీగా సాగిపోయింది. లేదు భార్య చెప్పిన మాట అయినా భర్త వినాల, అప్పుడే సంసారం సాఫీగా సాగిపోయింది. ఒకవేళ వీళ్ళ అత్త మామ వాళ్ళకి చెబుతాను వినకూడదు, వాళ్ళ అత్త మామ వీళ్ళకి చెబుతాను వినకూడదు. ఆడపిల్లకేమో అమ్మా నాన్న చెప్పిన మా అల్లుడు వినకూడదు, అమ్మా నాన్న చెప్పిన మాటలు కొడుకు వినకూడదు. ఇట్లా సర్దుకుపోతూ ఉంటేనే సాఫల్యంగా సాగిపోతున్నాయి సంసారాలు. ఇప్పుడు లేదనుకో ఎండమావులు అయిపోతున్నాయి. కానీ మనం పెళ్ళిలో మట్టికి ఒక కమ్మనైన పాట పాడుకుంటాం. అసలు ఆ పాట చూడండి ఎంత మధురంగా ఉందో. ఇలా చేష్టాలు చూడండి ఎట్లున్నాయి ఇప్పుడు పిల్లల చేష్టాలు. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలివ్వయ్యా, దేవారావయ్యా నీ దీవెనలిమ్మయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. ఏదెను వనములో యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా. ఏదెను వనములో యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి. ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. ఇలా అని ఎంతో బాగా అన్యోన్యతగా తల్లిదండ్రులు, అటుపక్క తల్లిదండ్రులు, ఇటుపక్క తల్లిదండ్రులు చక్కగా వివాహాలు జరుపుతున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో మట్టుకి సఖ్యత లేదు, ఉండదు. ఆ సఖ్యత కోసమే కనాను విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివి. కనాను విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివి. కష్టములలో నీవే అండగా ఉండి కొరతలు తీర్చి నడుపుమయ్యా. కష్టములలో నీవే అండగా ఉండి కొరతలు తీర్చి నడుపుమయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలిమ్మయ్యా. బుద్ధియు జ్ఞానము నవ నవదంపతులు గుప్తములయ్యున్న నీయందే.
బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తములైనవి నీయందే. ఇహ పరసుఖములు మెండుగనొసగి, ఇహ పరసుఖములు మెండుగనొసగి, ఇలవర్ధిల్లగా చేయుమయా, ఇలవర్ధిల్లగా చేయుమయా. దేవారావయ్యా నీ దీవెనలిమ్మయ్యా, దేవారావయ్యా నీ దీవెనలిమ్మయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలిమ్మయ్యా, దేవారావయ్యా నీ దీవెనలిమ్మయ్యా. ఫ్రెండ్స్, ఈ పాటలో మాధుర్యాలు, అసలుకి కమ్మదనము ఇవన్నీ ఉంటాయి. కానీ ఏ అంత ప్రేమగా చూసినా, తల్లిదండ్రులు ప్రేమగా చూడకపోయినా, అత్తమామ తల్లిదండ్రులు చూ అత్తమామ అంటే వీళ్ళ అత్తమామ, అల్లుడు అత్తమామ చూడకపోయినా, భర్త అనేవాడు ఒక్కడు ప్రేమగా చూసుకుంటూ భార్యను ఉంటే అంతకు మించిన ఐశ్వర్యం లేదు, అంతకు మించిన సంపద లేదు. అదొక్కటే కరెక్ట్ పాయింట్ ఫ్రెండ్స్. మగవారు చూసినా ఆడవారు చూసినా సర్దుకుపోయే భార్య, సర్దుకుపోయే భర్త కానీ దొరికితే తోడు నీ లైఫ్ ఇక జిందగీ సూపర్ అంటే సూపరే ఫ్రెండ్స్. మీకు కానీ నా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. కళ్యాణం కమనీయం లాగా పాట భావనలో లాగా అన్యోన్యతగా సంసారాలు చేసుకుంటూ పిల్లలతో సుఖ సంతోషాలతో ఉండాలి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? Bye bye.